హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్రెడ్తో బూరెలు చేద్దాం. కావలసినవి బొంబాయి రవ్వ, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, బ్రెడ్. సరేనా? చూసేద్దామా ఎలా తయారు చేద్దామో? ఒక స్పూను నెయ్యి వేద్దాం. ఇంకోండి నెయ్యి. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు వేద్దాం. జీడిపప్పు కిస్మిస్ వేద్దాం. చూసారా, ఇవి ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు బొంబాయి వే బొంబాయి రవ్వ వేద్దాం. బొంబాయి రవ్వ వేసి బాగా వేపుకోవాలి. ఇలా మంచిగా మంచి కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా వేపుకోవాలండి. ఇలా వేగింది కదా, ఇది కూడా ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకుందాం. దీంట్లో కప్పు నిండా బెల్లం వేసుకుందాం. ఒక కప్పు వాటర్ పోసుకుందాం. చూసారు కదా, ఇలా కరిగిపోయిన వాటర్లో బెల్లం ఇలా మంచిగా కరిగిపోవాలి. ఆ బెల్లం నీటిలో ఇప్పుడు మనం బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలానే కొంచెం యాలక్కాయల పొడి వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసేయాలి, జీడిపప్పు ఇవన్నీను వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూసారా ఎలా ముద్దలా అయ్యిందో. ఇలా ఇలా దగ్గర పడేదాకా ఉంచుకోవాలండి. ఇగోండి ఇట్లా, ఇగోండి ఇలాగా. దీన్ని పక్కన పెట్టుకొని చల్లారద్దాం. ఇదిగోండి ఈ బ్రెడ్ ఉంది కదా, ఈ సైడ్లు మొత్తం తీసుకోవాలండి. ఇలా తీసి కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా రౌండ్లన్నీ తీసేసి ఇలా కట్ చేసుకొని ఇవి పక్కన పెట్టుకుందాం. చూసారా, ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు మనకు కావాల్సిన దాంట్లో ఉండలు చుట్టుకుందాం. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని, ఆయిల్ అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్లేదండి. ఇలా మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి.
ఇదిగోండి ఉండలు ఇలా చుట్టుకోవాలి రౌండ్గా. ఇవి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి గిన్నెతో వాటర్ తీసుకున్నాను. ఈ బ్రెడ్ని లైట్గా ఇలా ముంచాలండి. ఇలా ఇలా ముంచి ఇలా ఒత్తుకోవాలి. వాటర్ అంతా ఇలా వాటర్ అంతా ఇలా వచ్చేసేటట్టు ఒత్తుకోవాలండి. ఇలాగా ఇలా ఇలా ఒత్తుకున్న దాంట్లో ఇది ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని హోల్ చేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం ఇలా చేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి ఇవి. ఇగోండి ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి రౌండ్గా. బ్రెడ్ తడిసినా ఇలా ముద్ద అయిపోయినా ఏం పర్వాలేదండి. ఇలా ఇలా గుంట పెట్టుకొని ఇలాగా ఇలా గుంట పెట్టుకొని, అంటే బ్రెడ్ కదా నానిపోద్ది, అయినా సరే మీరు కంగారు పడకండి. ఇగోండి ఇలా ఇలా చేసుకొని ఇలా ఇలా చేసుకొని ఇలా ఉండలు చుట్టుకోండి. ఇలా ఇలా ఉండలు చుట్టుకుంటే మీకు రెడీ అయిపోద్దండి ఉండ. ఇదిగోండి ఇలాగా ఇలాగా ఇదిగోండి చూసారా, ఇలా చూసారా ఎలా వచ్చిందో. బ్రెడ్ నానిపోయి ముద్ద అయిపోయినా పర్వాలేదు, ఇలా చేసుకోవచ్చు. మెత్తగా అయిపోద్ది కదా బ్రెడ్, అందుకని. ఆయిల్ పెట్టుకోవాలండి. ఇలాగా కొంచెం వేడెక్కాలి ఆయిల్. నూనె వేడెక్కిందండి. ఇలా ఇలానే దీన్ని నిదానంగా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం పెద్ద కళాయి అయితే వేసుకోవచ్చు. ఇలా కాసేపు వెంటనే కదపకూడదండి. వెంటనే కదిపితే మాడుతాయి, అంటే అడుగు అంటవు, బాగుంటాయి. ఇదిగోండి ఇలా ఇలా అన్నీ అన్నీ మొత్తం ఇలాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలాగా చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో చూసారా? చూసారండి ఎంత మంచి కలర్ వచ్చాయో. నీటిలో తడిపిన తర్వాత బ్రెడ్ ముద్ద అయిపోయిందని ఏం ఫీల్ అవ్వమాకండి. అది ఉండలా చుట్టి దాన్ని చపాతీలు ఉండలా చుట్టి మళ్ళీ దాని మధ్యలో ఈ ముద్ద బొంబాయి రవ్వ ముద్ద పెట్టి హోల్ చేసి చుట్టిస్తే ఇగోండి ఇలా వచ్చేస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. కొంచెం రిస్క్ ఉంటుంది కానీ బాగుంటాయండి. ఇవి తీసేసుకుందాము, వేగాయి కదా చూసారా, తీసేసుకుందాము.
ఇలా తీసి పక్కన పెట్టుకుందామండి. ఇంకా మొత్తం అన్నీ ఇలా వేసేసుకోవాలి. చూసారా బ్రెడ్తో poornalu చూసారా ఎంత బాగున్నాయో, చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇదిగోండి చూసారా, ఇలా అంటే చాలు. చూసారా, ఇదిగోండి చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. బొంబాయి రవ్వ, బ్రెడ్, బెల్లంతో poornalu, బ్రెడ్ poornalu చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.